మీరు ఏ గవర్నమెంట్ అపాయింట్ అయ్యింది?
ఏ గవర్నమెంట్ అయినా నేను గవర్నమెంట్తో అపాయింట్ అయినాను.
యో రోజు లేవు నువ్వేడా.
మీరు అడిగేదానికి లేదు. వైసీపీ గవర్నమెంట్.
రాష్ట్రంలో ఉన్నత విద్యా మండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి ఒకవైపు అవినీతి తిమింగలం అవుతే దానికి శ్రీకాంత్ రెడ్డి ఇంకొక పెద్ద తిమింగలం. ఎస్సీ యూనివర్సిటీలో 5 సంవత్సరాలుగా రెక్టార్గా వీసీగా ఎలగబెట్టి వేలాది కోట్ల రూపాయలు అవినీతి చేయడమే కాకుండా ఎస్సీ యూనివర్సిటీని వైకాపా రాజకీయ పునరావాస కేంద్రంగా చేసి ఈరోజు ఎంతోమంది వాళ్ళకి అర్హత లేకపోయినా ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని పెట్టుకోవడం జరిగింది. గత ఎన్నికల్లో పోస్టల్ బ్యాలెట్ల విషయంలో ఏదైతే పోస్టల్ బ్యాలెట్లు ఉద్యోగాలు వేస్తారో వాళ్ళని వైకాపాకు ఓట్లేస్తే వెయ్యండి, లేకనంటే మీ అంతు చూస్తానని చెప్పి బెదిరింపులకు పాల్పడిన ఈ వ్యక్తి వీసీగా ఉండేదానికి అనర్హుడు అని చెప్పేసి వీసీగా దిగిపోవాలని చెప్పేసి మేము విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేస్తే మొన్నటి రోజున చాలా పద్ధతిగా చెప్తే ఈ రోజు కూడా చెప్తే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను పోనని చెప్పి నేను ఇంకా వేలాది కోట్ల అవినీతి చేయాలని చెప్పి ఆ సీట్లను కూర్చుంటానని చెప్తే అవినీతి చేసే అధికారిని ఎవరిని కూడా ఇక్కడ ఉండి పెట్టే ప్రసక్తే లేదు. అదేవిధంగా.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.